హలో ఫ్రెండ్స్, పెట్టికోట్లు చిరిగిపోయినాయండి. సమ్మర్ కూడా వచ్చింది కదా, ఇంకా అవన్నీ పాతయన్ని తీసేసి ఏమైనా కొత్తవి కుట్టుకుందామని చెప్పేసి షాప్కి వెళ్ళాను అనమాట. మీటర్ వచ్చేసి 200 ఎంతో చెప్పాడు. పన్నా బాగానే ఉంది కానీ ఇంకా నాకు ఎందుకో ఇంట్లో కాటన్ క్లాత్ ఉంది, సో దాంతో కుట్టుకుంటే సరిపోతుంది అని చెప్పేసి ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఒక 15 నిమిషాలు కూడా పట్టలేదు, ఒకటైతే కుట్టుకున్నాను కట్ చేసి. అయితే ఇది డబల్ లేయర్ వేసానండి. పంచ కదా కొంచెం పలుచగా ఉంది, ఎక్కువ రోజులు రావాలి కాబట్టి డబల్ లేయర్ వేసాను. అయితే ఇది వచ్చేసి మొన్న ఊరు వెళ్ళినప్పుడు మా అత్తయ్య గారు ఇచ్చారు, ఇంట్లో పంచుంటే ఏదైనా కాటన్ క్లాత్ ఇమ్మని చెప్పాను అనమాట, పెట్టికోటు కోసమే. అయితే కొత్తదే ఇది, పాతదేం కాదు. సో మనకి ఇక్కడ బోర్డర్స్ వస్తాయి కదా, అంచులు, అవన్నీ తీసేయాలి. తీసేసుకుని ఉన్న క్లాతులు, ఇంకా చాలా క్లాత్ ఉందండి. ఇంకా ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే మన బ్లౌజులు ఆగిపోతాయి కదా. మనకు తెలిసిందే కదా, మన బ్లౌజులు మనం కుట్టుకోవాలన్నా మన బట్టలు మనం కుట్టుకోవాలన్నా బాగా యాక్టివ్గా ఉంటాం కదా. అదే కస్టమర్లు వచ్చి నాకు గంటలో బ్లౌజ్ కావాలంటే ఎక్కడ లేని అంత బద్ధకం అంతా వదిలిపోయి ఎంత ఫాస్ట్గా వర్క్ చేస్తామో, అదే నాకు రేపు ఫంక్షన్కి వెళ్ళాలి సాయంత్రం 4 లోపు ఇమ్మంటే 3 లోపే రెడీ చేసి పెడతాం, అదనమాట. కానీ మన బ్లౌజులు మాత్రం ఎంత బద్ధకమో మనం కుట్టుకోవాలంటే. సో అదే ఇప్పుడు ప్రజెంట్ నా సిచ్యువేషన్ కూడా. సో మీ అందరి సిచ్యువేషన్ ఇలాగే ఉండొచ్చు నాకు తెలిసి. ఇంకైతే ఈ అంచంతా తీసేసి దీని అయితే పాడేనండి, ఏమో దేనికైనా వాడుకోవచ్చేమో. ఎందుకో నాకు అర్థమే కాదు, ఏదైనా కొంచెం వస్తువు ఇలాగా, వస్తువు అంటే ఇలాగ ఏమన్నా క్లాతులు బాగున్నాయి అనుకోండి, దాన్ని దాచి దాచి ఇల్లంతా నింపుతానండి. మా వారేమో ఎక్కడ చూసినా బట్ట ముక్కలే ఉన్నాయని. ఏం చేస్తాం, మన టైలర్స్కి ఏంటంటే ఏది పాడేయాలనిపించదు, ఇది బాగుందనిపిస్తే దేనికైనా వాడుకోవచ్చు అనిపిస్తుంది. అలాగ పెట్టి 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 ఇంకా దేనికి వాడుకోకపోతే అప్పుడు పాడేస్తాం అనమాట. కానీ నేను అసలు పాడేనండి, ప్రతిదీ కూడా ఎందుకో అంటే టైలరింగ్కున్న ఇంటెన్షనే అంతేనేమో. ఏ టైలర్స్ కన్నా అంత ఈజీగా ఏ బట్ట ముక్కలు పాడేరనమాట. చిన్నది ఉన్నా సరే బాగుంది బాగుందని దాచి పెడతారు. బై డిఫాల్ట్గా వస్తుంది అనుకుంటా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. సో నా దగ్గర ఇప్పుడు వచ్చేసి మొత్తానికి ఒక 2 మీటర్స్ క్లాత్ అయితే ఉంది. దీన్ని ఏం చేస్తానంటే డబల్ లేయర్ కింద కట్ చేస్తాను. సింగిల్ లేయర్ అయితే ఇంకా 2 సార్లు ఉతకగానే చిరిగిపోతుంది కాబట్టి డబల్ లేయర్ వేస్తాను. డబల్ లేయర్ వేసుకుంటే మన ఇంట్లో పనే కదా, డబల్ లేయర్ వేసినందుకు ఇన్ని డబ్బులు అన్ని డబ్బులు అని ఎవరు తీసుకోరు కాబట్టి. అందుకనే ప్రతిసారి తెలుసా మీకు చెప్తే నమ్మరు కానీ నా బ్లౌజ్ నేను కుట్టుకోవాలనుకున్నా, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకోవాలనుకుంటే మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అసలు నేను టైలరింగ్ స్టార్ట్ చేసిందే దీనికోసం కదా, మనం కుట్టుకోవచ్చు మంచిగా నీట్గా. నీట్గా అంటే బయట కూడా నీట్గానే కుడతారు, కుట్టరని కాదు, ఎంతైనా మనం కుట్టుకున్న సాటిస్ఫాక్షన్ అనేది వేరే ఉంటుంది. సో అందుకని ఇలాంటి కుట్టుకున్నప్పుడల్లా నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది అనమాట. నేను ఈ స్టేజ్ నుంచి ఇలా ఈ స్టేజ్కి వచ్చాను, ఈ టైలరింగ్ నుంచి యూట్యూబ్కి వచ్చాను, యూట్యూబ్ నుంచి ఒక 10 మందికి నేర్పిస్తున్నాను ఒక గర్వంగా. గర్వం అంటే ప్రౌడ్ అండి, మరి ఇంకో ఏదో గర్వం అనుకుంటారు. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతానండి. ఎవరైనా నేను బాగా కుడుతున్నాను అక్క, నా కస్టమర్లు పెరిగారంటే ఇంకా ఎక్కలేని సంతోషం అనమాట. చెట్టు మీద ఉంటాను నేనైతేని, అంత హ్యాపీగా ఉంటుంది. అయితే డబల్ లేయర్ పెట్టేశాను, ఓకేనా, డబల్ లేయర్ అన్నమాట ఇలాగా.
డబుల్ లేయర్ పెట్టేసి ఇలాగ ఫోల్డ్ చేసుకుని నేనైతే బాడీ మెజర్మెంట్ తీసేసుకున్నాను. పెద్దగా ఏం కష్టపడినండి, నా బ్లౌజ్ నేను కుట్టుకోవాలనుకున్నా ఇష్టం వచ్చినట్టు మెజర్మెంట్ తీసుకుని కుట్టేస్తాను, అయినా సెట్ అయిపోతుంది. ఎందుకంటే నా పర్సనాలిటీ అంతే. నడుము loose, chest loose, arm loose ఒకటే లెవెల్లో ఉంటుంది. ఎలా కుట్టినా సెట్ అయిపోతాయి. ఒక ముడత కూడా రాకూడదంటే కొంచెం లోపల నుంచి కట్ చేస్తాను, ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా. మన బ్లౌజ్లే కదా, ఏం కాదని, కానీ సెట్ అయిపోతాయి. అందుకు అందరికీ సెట్ అవ్వాలి అంటే మాత్రం చాలా జాగ్రత్త కుట్టుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ పెట్టాను కదా, షోల్డర్ వచ్చేసి ఒక 6 ఇంచులు పెట్టేశాను. చంకడౌన్ కూడా 6.25 పెట్టాను, 6.25. ఎందుకంటే మనకి మరీ అద్దినట్టు రాకూడదు, కొంచెం లూజ్గానే ఉండాలి. చెస్ట్ వచ్చేసి నాకైతే 34 అండి, కానీ నేనైతే 8.5 పెట్టాను. 8.5 పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ అనేది చాలా చిన్నగా ఉండాలి. పెట్టుకోటు కదా, లోపల వేసుకునే పెట్టుకోటు కదా, బయట కనిపించకూడదు. అందుకని 2 ఇంచెసే పెట్టాను. కుట్టిన తర్వాత 1.5 ఇంచ్ వస్తుంది. నెక్ డీప్ కూడా ఎక్కువే ఉండాలి. ఫ్రంట్ బ్యాక్ కూడా డీప్ ఎక్కువే పెడతాను, 7 ఇంచెస్ వరకు పెట్టాను. విడ్త్ అనేది 2 ఇంచులు పోగా ఇంకెంత ఉంటుంది, 6 ఇంచులు 4 ఇంచులు, 4 ఇంచులు పెట్టేశాను అనమాట. భుజాలు జారిపోవటం అలా ఏమి ఉండవు. ఇదేమిని ఇలాగే షేప్ ఇచ్చేసాను. కుట్టేటప్పుడు చెస్ట్ దగ్గర నుంచి కలిపేసుకుంటే సరిపోతుంది. షార్ట్ అనమాట, అంటే మనకి నడుము కన్నా కిందకు వస్తుంది కొంచెం, అంటే దగ్గర దగ్గర ఒక 18 ఇంచెస్ అలా ఉంటుంది. కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ మెయిన్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే ఇలా పెట్టికోట్లు కుట్టినప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నెక్కి పట్టి కింద కుట్టుకోవాలన్నమాట. అప్పుడు ఎక్కువ రోల్ వస్తుంది. నేను అప్పుడే 3 ఇయర్స్ బ్యాక్ కుట్టుకున్నానండి పెట్టికోట్స్ ఇదే మెథడ్లో, ఇప్పుడు దాకా వచ్చిందనమాట. ఇంకా అవి ఉతికి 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 మొత్తం అరిగిపోయి చిరిగిపోయినాయి తప్ప ఇంకేమీ కాలేదు. అది కూడా డబుల్ లేయర్ వేసుకున్నాను అనమాట. దాన్ని కూడా ఇలాగే పంచులు ఉంటే ఇంట్లో డబుల్ లేయర్ వేసుకుని కుట్టుకున్నాను. ఇంక ఇవన్నీ పీసెస్ పాడైనండి, క్రాస్గా కట్ చేసుకుని మెడ దగ్గర పట్టి కింద వేస్తానమాట. మెడపట్టి హెమ్మింగ్తో పని లేకుండా మెడపట్టి అంటాను కదా, ఆ టైపు. చూడండి, ఇది వచ్చేసి దగ్గర దగ్గర 18 నుంచి 20 ఇంచెస్ మాత్రమే ఉంటుంది, ఇంక అంతకంటే ఎక్కువ ఉండదు. ఇది షేపు, ఓకేనా. షేప్ వచ్చేసి మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా నేనైతే ఒక చెస్ట్ లూజ్ ఒకటే చూసుకున్నాను, హైట్ ఒకటి ఎక్కువ వచ్చేటట్టు. ఇంకా అంతే, ఇలా చేసుకుంటే సరిపోతుంది. డబుల్ లేయర్ వచ్చింది చూడండి, డబుల్ లేయర్ అయితే ఎక్కువ రోల్ వస్తుందండి. సో దీన్ని పక్కన పెట్టేస్తా. ఇదంతా కూడా క్రాస్గా కట్ చేసేసుకుంటా. ఈ పీసెస్ ఉన్నాయి కదా, క్రాస్గా కట్ చేసుకుంటే మనకి మెడపట్టి అనేది తిప్పేసుకుని కుట్టేసుకోవచ్చు అనమాట. అసలు నెక్ దగ్గర చిరగదు. ఇదివరకు అయితే ఫోల్డింగ్ చేసి కుట్టుకునేదాన్ని చిరిగిపోయి అన్నీ కూడా నెక్ దగ్గర. ఈ పట్టి అతకడం స్టార్ట్ చేసినప్పటి నుంచి బాగుందనమాట. నేను బయట వాళ్ళ బ్లౌజులు అయితే బయట వాళ్ళ పెట్టికోట్లు అయితే 60 రూపీస్ తీసుకుంటానండి. షోల్డర్ దగ్గర కూడా ఇలాగా ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను చూసారా. అలా కుట్టడం వల్ల మనకి ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. డైరెక్ట్గా కుట్టడం వేరు, ఇలా ఫోల్డ్ చేసి కుట్టడం వేరు. ఇలా ఫోల్డ్ చేస్తే ఎక్కువ రోజులు వస్తుంది. మనవి కాబట్టి కొంచెం ఇలాగా స్ట్రాంగ్గా కుట్టుకుంటాం. యాక్చువల్గా బయట వాళ్ళకి బయట ఉన్న క్లాత్లు వేరే ఉంటాయి. ఒక షోల్డర్ కుట్టాను కదా, రెండోది కుట్టకూడదండి. ఎందుకంటే మన నెక్ అనేది కుట్టాలి కదా, మొత్తం కూడా మనం కవర్ చేసామంటే నెక్ రాదు. అందుకు నిప్పేస్తున్నాను, మర్చిపోయి కుట్టేసినట్టున్నాను.
బయట పెట్టికోటు క్లాత్లు తీసుకుని కుట్టుకుంటే ఇంకా బాగానే ఉంటుంది, కానీ ఎందుకు ఇంట్లో ఉంది కదా ఎందుకు వేస్ట్ చేయాలి అని మళ్ళీ అదొక 2 మీటర్స్ తెచ్చామంటే నాకు 3-4 అవుతాయి. షార్టే కదా, సన్నగా ఉంటాను కాబట్టి ప్రాబ్లం లేదు. నాకు ఏ క్లాత్లైనా సెట్ అయిపోతాయండి సన్నగా ఉండటం వల్ల. మీరందరూ నేను కెమెరా ముందుకు వస్తే మీకు ఒకటే ఒకటి కమెంట్ అయితే పెడతా ఉంటారు ప్రతి ఒక్కరు, చాలా వీక్గా ఉన్నావా కానీ. అది వీక్ అనేది <clears throat> చిన్నప్పటి నుంచి అంటేనండి జీన్స్ అనమాట. మా మదర్ కూడా నా ఏజ్లో ఉన్నప్పుడు సన్నగానే ఉన్నారు. తర్వాత తర్వాత కొద్దిగా పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత లావ్ అయ్యారన్నమాట. అంటే ఫ్యామిలీ ప్లానింగ్. నాకు ఇంకా ఫ్యామిలీ ప్లానింగ్ అవ్వలేదు. ఎందుకంటారా, లాక్డౌన్ టైము ముందు బాబు పుట్టాడు, చిన్న బాబు, ఒక 3 మంత్స్ ముందు. అయితే ఇక్కడ హైదరాబాద్ సైడ్ అయితే వెంటనే ఆపరేషన్ చేయట్లేదండి ఫ్యామిలీ ప్లానింగ్. మా డాక్టర్ ఏమన్నారంటే 3 మంత్స్ తర్వాత రామ్మా చేస్తాను అని చెప్పారనమాట. అంటే వెంటనే చేయట్లేదనమాట, గ్యాప్ ఇస్తున్నారు వెంటనే చేయకుండా. అయితే 3 మంత్స్ తర్వాత వెళ్దామంటే ఫుల్ లాక్డౌన్. నేను కాల్ చేస్తే అప్పటికి ఆయన ఆస్ట్రేలియాలో ఉన్నారనమాట. వద్దులే ఇప్పుడు రాకు, అంతా కోవిడ్ ఉంది కదా, ఎవరు కూడా హాస్పిటల్కి రావట్లేదు, తర్వాత చేయించుకుందిగానే అన్నారు. ఇంకా అలా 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 ఇంకా పిల్లలు పెద్దగా అయ్యేసరికి నాకు కూడా ఇంకా కుదరలేదు చేయించుకుంటాం. సో అది చేయించుకున్నా కూడా కొంచెం లావ్ అవుతారంట, కానీ నేను ఇంకా చేయించుకోలేదు కాబట్టి సన్నగానే ఉన్నానేమో. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలు బాగా సతాయిస్తారు కదండి, మనం మిషన్ కుట్టినా కూడా సన్నగానే ఉంటామండి. ఇంకా జీన్స్ అనమాట, సన్నగా లావుగా అనేది కాదు, జీన్స్, నా జీన్స్ అంతే. కానీ పర్సనల్గా లోపల మాత్రం ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఏమి లేవు. జస్ట్ హీట్ బాడీ నాది, అందుకు నేను సన్నగా ఉంటాను అనమాట. హీట్ బాడీ వల్ల అప్పుడప్పుడు నాకు వేడి చేసి కొద్దిగా నడుము నొప్పి అలాగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఇలాగా మెడపట్టి కుట్టేశాను కదా, ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎందుకంటే మళ్ళీ మనకి హెమ్మింగ్ అవి ఏమి ఉండవు అనమాట వీటికి. అందుకని వన్ సైడ్ నేను షోల్డర్స్ అనేవి జాయిన్ చేయలేదండి. జాయిన్ చేయకపోతేనే మనకి ఈజీగా ఇలాగ నెక్ అనేది కుట్టుకోవచ్చు. ఇలాంటివన్నీ చేసుకుంటే మంచిగా ఇంట్లోనే మనకి మనీ అనేది బాగా సేవ్ చేసుకోవచ్చు. అసలు బయటికి వెళ్ళి కుట్టించుకుంటే ఇంతలాగా కుట్టినా కూడా 80 రూపీస్ 100 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారండి పెట్టికోటికి అయితేని. ఇది అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేస్తాను. షోల్డర్స్ని కూడా చెప్పాను కదా కొద్దిగా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలని. అలా కుట్టుకుంటే మనకి బాగుంటుంది అనమాట, ఎక్కువ రోజులు వస్తుంది. నాకు దగ్గర దగ్గర ఒక 3 ఇయర్స్ అయితే వచ్చేస్తుందండి ఇది. లాస్ట్ ఇయర్ 3 ఇయర్స్ బ్యాక్ కుట్టుకున్నాను కదా, అవన్నీ ఇప్పుడు దాకా వచ్చినాయి. చిరిగిపోయినాయి, సమ్మర్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా పక్కన పడేద్దాంలే అనిపించింది. కొత్త కుట్టుకుంటే ఎక్కువ రోజులు కూడా వాడకూడదు ఇన్నర్స్. ఇప్పుడు దీన్ని కూడా చంక కూడా పట్టి అతుక్కోవాలి, లేకపోతే చిరిగిపోతుంది అనమాట. ఎక్కువ మనకి స్వెట్టింగ్ పడుతుంది కదా, స్వెట్టింగ్ కోసము తొందరగా పాడైపోతాయి. పైగా కాటన్ క్లాత్ కాబట్టి ఎక్కువ రోజులు కూడా రాదులేండి. ఇలా మొత్తం కూడా పట్టి అనేది ఒకటి రెడీ చేసి పెట్టేసుకున్నాను ముందేనే. 1.5 ఇంచుతోటి నేను కట్ చేశాను కదా క్రాసుకున్న క్లాత్ని, సగానికి ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకుని రెడీ చేసి పెట్టుకున్నా. సేమ్ మీకు చాలాసార్లు స్టిచ్చింగ్ వీడియోలో పెట్టానండి.
ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఒకసారి అయితే టాప్ స్టిచ్ వేసేసుకోండి. టాప్ స్టిచ్ వేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే పట్టీ అనేది ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఇలాగా ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా చూడండి ఎలాగైతే కుడుతున్నా అలాగా. అలా మిషన్ నేర్చుకుంటాం వల్ల ఏంటంటే బయట వాళ్ళే కుట్టాలని కంపల్సరీ రూల్ ఉండదండి. అట్లీస్ట్ మనమైనా అదొక రకమైన సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది పెరుగుతుంది. మనం కుట్టుకున్నాం అనుకోండి, బయటకు వెళ్ళినా, అంటే పెట్టికోట్లని కాదు చెప్తున్నా నార్మల్గా. సో బ్లౌజ్ అయినా సరే నువ్వే కుట్టుకున్నావంటే అవును నేనే కుట్టుకున్నా అంటే ఇంకా అదొక రకమైన ఫీలింగ్ అనమాట. అది మాటలతో చెప్పలేను కానీ మీరు ఫేస్ చేస్తే అర్థమవుతుంది ఎంత బాగా కుట్టుకుందని మన గురించి చెప్పుకుంటారు కదా. అదొక క్రియేటివిటీ. టైలరింగ్ అనేది ఒక క్రియేటివిటీ లాంటిది, సృష్టించడం అనమాట. మనం కొత్త కొత్త డిజైన్స్ అని మన చేతులతోటి తయారు చేస్తే ఒక బ్లౌజ్ పీస్ ఇచ్చారనుకోండి, దాన్ని అందంగా తయారు చేసి పెట్టి వాళ్ళు వేసుకున్న తర్వాత మనకు అదొక రకమైన హ్యాపీ అని ఉంటుంది అనమాట. టైలరింగ్లో మెయిన్ వచ్చేసి మన బ్లౌజులు వేసుకునే దానికన్నా మనం కుట్టిన బ్లౌజులు వేరే వాళ్ళు వేసుకుని బాగుంది చాలా బాగుందని అందంగా కనిపించారనుకోండి, ఆటోమేటిక్గా మనకి హ్యాపీనెస్ అనేది వచ్చేస్తుంది. అది కామన్, ఏ టైలర్కైనా అంతే. ఇటు సైడ్ కూడా స్టిచ్ వేసేస్తాను. ఒకటే కుట్టుకున్నాను, మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ కుట్టుకుంటాను. ఇంకో ఇవన్నీ కుట్టుకుంటే మళ్ళీ కస్టమర్లు ఆగిపోతాయి కదా, అందుకని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. టాప్ స్టిచ్ వేసుకుంటే చెప్పాను కదా మనకి ఫోల్డింగ్ అనేది ఈజీగా వస్తుందని. ఇది ఎవరైనా టైలర్స్తో పని లేదండి, మనమే కుట్టేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఏదైనా ప్లెయిన్ క్లాత్లని కాదు, మీరు నేర్చుకోవాలనుకుంటే వేరే క్లాత్ ఏదైనా కుట్టేసుకోవచ్చు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ మనకి చంక దగ్గర నుంచి, అంటే మన చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక 2 2 స్టిచెస్ వేసుకుంటే సరిపోతుంది, అటు 2 ఇటు 2. నేను అస్సలు లావు అవనండి, ఇంకా సన్నం అవుతానేమో కానీ లావు మాత్రం అవ్వను. బై డిఫాల్ట్ అనమాట. నాకు ఆర్మ్ లూజు 6.7, నడుము లూజు 27, హైటు 11.5 అనుకుంటా front part height, hand loose 6 inches. ఎందుకంటే నాకు హ్యాండ్ అనేది కొంచెం ఎత్తినట్టు రావాలన్నమాట. హ్యాండ్ హైట్ వచ్చేసి 5 ఇంచులు, లూజ్ వచ్చేసి 6 ఇంచులు. కొద్దిగా లూజ్ పెట్టుకుంటే పైకి ఎత్తినట్టు వస్తుంది బై డిఫాల్ట్ అనమాట. కళ్ళు మూసుకుని ఫుల్ షోల్డర్ 5 ఇంచులు, చంక డౌన్ 5 ఇంచులు, నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచులు 9.5 అలా ఉంటుంది అనమాట. ఎందుకంటే అవి మారవు, యూనివర్సల్ ఏమంటారు, యూనివర్సల్ ఫార్ములాస్ లాగా నా అవన్నీ కూడా అంతే. ఏమో ఫ్యూచర్లో ఏమన్నా ఇంకా సన్నం అవుతాను కానీ లావు అవుతాననే గ్యారంటీ అయితే లేదు.
ఇంకోటి కట్స్ దగ్గర కూడా కుట్టేస్తున్నా. చాలా సింపుల్గా క్లోజ్ చేసేసుకోవచ్చండి, పెద్ద పెద్దగా మనకి ఆవేశపడాల్సిన అవసరమే లేదు. చాలా సింపుల్ అనమాట. పైగా మనవి కదా, ఇంకా లోపలే ఉంటుంది కాబట్టి ఇది కొద్దిగా చిన్న కుట్టు పెట్టుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈజీగా 15 నిమిషాలు కుట్టేసుకున్నాను కటింగు స్టిచ్చింగ్ రెండు కూడాని. ఇవి ఇలాంటివి కుట్టుకుంటేనే మనం మనీ అనేది బాగా సేవ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా కింద కూడా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా సింపుల్గా క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎన్నిసార్లు ఉతికినా చిరగదండి, డబుల్ లేయర్ కదా. అదే సింగిల్ లేయర్ అయితే మాత్రం చిరిగిపోతుంది, ఖచ్చితంగా చిరుగుతుంది, ఎందుకంటే ఇది పంచ కదా, అందుకని. కింద కూడా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే ఫ్రెండ్స్, 15 నిమిషాలు అయితే నేను పెట్టికోట్ అయితే కుట్టుకున్నాను. మీరు కూడా ఇలాగే కుట్టుకోండి, మనీ కూడా సేవ్ చేసుకోండి. Thank you for watching.